Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది కోడిగుడ్లు రొయ్యల కర్రీ. నేనైతే ఎగ్స్ ఫస్ట్ బాయిల్ చేసుకున్నాను, త్రీ ఎగ్స్. తర్వాత ఒక పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఎగ్స్ బాయిల్ చేసినవి ఉన్నాయి కదా, అవి అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఎక్కువ ఫ్రై చేసుకుంటే గట్టిగా వచ్చేస్తాయి. కర్రీలో వేసుకున్న తర్వాత పైన పైన లేయర్ ఉంటుంది కదా, అదంతా గట్టిగా అయిపోతుంది. అందుకని ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, లైట్గానే ఫ్రై చేసుకోవాలి. మీకు లైట్గా ఒక లేయర్లో వచ్చినప్పుడే తీసుకుంటే సరిపోతుంది. నేను ఎలా ఫ్రై చేస్తున్నానో అలా చూసి ఫ్రై చేసుకుంటే మీకు ఈజీ, మీకు బాగుంటుంది ఎగ్ కర్రీలో తిన్నప్పుడు. అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవైతే ఎగ్స్ ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఆనియన్స్, నేనైతే త్రీ పచ్చిమిర్చి తీసుకొని పొడవుగా చీల్చుకొని వేసుకున్నాను. అలాగే టూ ఆనియన్స్ తీసుకున్నాను, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవైతే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎంతైతే ఫ్రై అవుతుందో మగ్గుతుందో అప్పుడే కర్రీ టేస్ట్ ఉంటుంది. మీరు ఇలా కర్రీ ఆనియన్స్ని ఇలా ఇలా ఫ్రై చేసి వేసుకుంటే కర్రీ అసలు టేస్టే ఉండదు. మీకు ఆనియన్లోనే ఫ్రై చేసిన దాంట్లోనే ఉంటుంది. మీకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేయాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇంకా ఫ్రై అవ్వాలి ఆనియన్స్, ఇంకా ఫ్రై అవుతే బాగుంటుంది. మీరు కొంచెం ఆనియన్స్ అది వేసేటప్పుడు మిక్స్ చేస్తూ ఉంటే మాడదు కింద. మసాలా వేసిన తర్వాత అస్సలు అలా వదిలేయకూడదు, వదిలేస్తే కింద అడుగు పట్టేస్తుంది. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూను. ఎందుకంటే ఇది ఎన్వి కర్రీ కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే వేసుకోవాలి. నేనైతే స్పూన్ వేసుకున్నాను, టూ టూ ఆనియన్స్ కాబట్టి ఫోర్ ఆనియన్స్ అయితే టూ స్పూన్స్ వేసుకోవాలి. అలా మీకు ఆనియన్స్ పెరిగే కొద్దీ స్పూన్స్ కూడా అలా పెరుగుతాయి. మీకు క్వాంటిటీస్ చెప్తున్నాను. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనం అన్నం కర్రీ రైస్లో తినేటప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు రొయ్యలు శుభ్రంగా వాష్ చేసుకొని రొయ్యలు అయితే వేసుకోవాలి. ఈ రొయ్యలు వేసుకున్న తర్వాత మనం కారం కూడా వేసుకోవాలి. పసుపు అయితే నేను ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు వేసుకున్నాను కాబట్టి కారం ఏం కా పసుపు అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. పసుపు అయితే ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు వేసుకున్నాను కదా. సాల్ట్ కూడా ఆనియన్స్ మగ్గేటప్పుడు వేసుకున్నాను కాబట్టి మనం కర్రీ ఉడుకుతున్నప్పుడు చూసుకొని సాల్ట్ అది చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా సరిపోకపోతే ఇవైతే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కారం వేసుకున్నాం కదా రొయ్యల్ని, రొయ్యల్లో రొయ్యల నుంచి అయితే వాటర్ అయితే ఏమీ రాలేదు. నేను అందుకని ఇంకా ఎగ్స్ వేసేస్తున్నాను. కొన్ని కొన్ని రొయ్యల నుంచి మనకి వాటర్ అయితే వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే వాటర్ వచ్చేస్తుంది. రొయ్యల నుంచి ఏమీ రాలేదు. ఎగ్స్ అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకొని వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. రొయ్యలు పెద్ద రొయ్యలు కదా, కొంచెం వన్ గ్లాస్ వాటర్ పడుతుంది. ఎందుకంటే రొయ్యలు అంతా ఉడకాలి కదా లోపలంతా, అందుకని వాటర్ అయితే ఎక్కువే పడుతుంది. కర్రీ అయితే ఉడుకుతుంది. ఈ లోపలనే మనం కారం ఉప్పు అన్నీ చూసుకోవాలి. టేస్ట్ అంతా సరిపోయిందా లేదో ఇప్పుడు చూసుకుంటేనే బాగుంటుంది. మళ్ళీ తర్వాత కొంచెం గ్రేవీ టైప్లో వచ్చిన తర్వాత బాగోదు. ఇప్పుడైతే ఇప్పుడు చూసుకొని వేసుకుంటే రొయ్యలకి ఎగ్స్కి బాగా పడుతుంది. మసాలా అంతా పడుతుంది కదా అప్పుడే. ఇంకా అయితే ఇంకా ఇంకా ఉడకాలి. మీకు ఆయిల్ పైకి తేలేంత వరకు కర్రీ మగ్గపెట్టాలి, లేకపోతే అసలు బాగోదు, నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఆయిల్ చాలా మట్టుకు పైకి వచ్చేసింది, లైట్గా వాటర్ ఉంది, అది కూడా అయిపోతే కర్రీ అయిపోయినట్టే. మీకు కొత్తిమీర అది వేసాను కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ములక్కాడ కూడా వేసుకోవచ్చు, మీరు బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకొని చేసుకోవచ్చు రొయ్యలు గుడ్లలో. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చాలా వంటలు రానోళ్ళు కూడా ఇలా చూసి నేర్చుకుంటే మొత్తం ఈజీగా కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe my channel.